ఆన్సర్ తెలుసుకుందాం, ఆన్సర్ తెలుసుకుందాం.
మీకు అర్థం కావట్లేదు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియట్లేదా?
లక్ష్మణ్ రావు గారు wait please, please wait, please wait. Yes Venkateswara Reddy గారు, గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ ఆశా గారు.
వెంకటేశ్వర రెడ్డి గారు అనేక డిబేట్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. లడ్డూ వివాదం స్టార్టింగ్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు, మాట్లాడుకుంటూ ఉన్నాము. అటు సుప్రీం కేసుల దగ్గర నుంచి ఏపీ స్టేట్లో సిట్ వరకు అటు గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడైతే సిట్ని ఆపేస్తున్నట్టుగా తెలిసింది, ఎందుకంటే డైరెక్ట్గా ద్వారకా తిరుమల రావే మాట్లాడడం జరిగింది, నిలిపివేస్తున్నాం ఎందుకంటే కోర్టు థర్డ్ ఏదైతే రేపు ఏదైతే తీర్పిస్తా దానికి అనుగుణంగా ముందుకెళ్దామని. సాధారణంగా బీజేపీ నాయకులు చెప్తూ ఉంటారు మేము అన్నింటిని గౌరవిస్తూ ఉంటామని. నిన్న పురంధేశ్వరి చేసినటువంటి కామెంట్స్ సంబంధించి మీ వివరణ ఏంటి, అసలు దాని యొక్క అర్థం ఏంటి?
ఆ ఆశా గారు, మీకు inews ప్రేక్షకులకు, అదేవిధంగా ఛానల్లో చర్చలో పాల్గొంటున్న మిత్రులందరికీ నమస్కారం. ఆ భారతీయ జనతా పార్టీ కానీ, కేంద్రంలోని గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వాన్ని కానీ, ఈ దేశంలోని సుప్రీం కోర్టే కాదు ఏ చిన్న కోర్టు పట్ల కూడా ఆ గౌరవం ఉంది. వాటిని రాజ్యాంగ పరిధిలో మేము ఖచ్చితంగా గౌరవిస్తాం. వాటిని ఒక ఒక పౌరులుగా మాకు ఆ బాధ్యత కూడా ఉంది. దీన్ని ఎవరు కూడా ఇంకొక విధంగా అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే చిన్న కేసులు పెట్టినప్పుడు కూడా చేతులు కట్టుకొని జడ్జి దగ్గర మా కార్యకర్తలు పెద్ద పెద్ద స్థాయి నాయకులు కూడా నిలబడుతున్నారు. కాబట్టి సుప్రీంకోర్టు పట్ల భారతీయ జనతా పార్టీకి గౌరవం ఉంది. ఇది మొదటి విషయం. ఇంకా రెండో విషయం, పురంధరేశ్వరి గారు మాట్లాడారు. పురంధేశ్వరి గారే పురంధేశ్వరి గారే కాదు, ఎవరు కూడా ఈ దేశంలోని కోర్టులో కోర్టులో విచారణ జరిగేటప్పుడు కామెంట్ చేసినప్పుడు కానీ, తర్వాత తీర్పులో ఏదన్నా విభేదించినప్పుడు కానీ, ఒక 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 పౌరుడుగా వాటి మీద ఖచ్చితంగా స్పందించ స్పందిస్తారు. వారికి ఆ హక్కు కూడా ఉంది, స్పందించకూడదు అనేది ఏం లేదు. అయితే వారు మాట్లాడుతున్న సందర్భాన్ని, కంటెంట్ ను ఏ సందర్భంలో మాట్లాడారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వారు మాట్లాడుతున్న సందర్భంలో కల్తీ జరిగిందన్న విషయం మాట్లాడారని ఆమె ఉటంకిస్తూ చెప్పారు. కాబట్టి దీన్ని సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగానో భారతీయ జనతా పార్టీనో ఆ పురంధేశ్వరి గారు మాట్లాడారని అనుకోవడానికి వీల్లేదు. ఇది ఒక విషయం. తర్వాత మీరు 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 ఇప్పుడు మీరు ఇప్పుడు మాట్లాడుతున్న అంశాలలో ఇప్పుడు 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 విశ్లేషకులు చెప్పారు, ఒక గొప్ప ఒక పెద్ద మాట చెప్పారు. ఏమన్నారంటే వారు, ఇది చాలా సున్నితమైన అంశము, ఒకవేళ కలిసిందంటే ఒక విధము, కలవలేదంటే ఇంకొక విధము, మనం అందరం కూడా ఒక బ్యాలెన్స్డ్ గా మాట్లాడుకోవాలి గౌరవంగా అనే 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 ఉద్దేశంతో మాట్లాడారు. మరి మరి వైసీపీ కానీ తర్వాత మిగతా వీళ్ళు కానీ ఎవరైనా మాట్లాడేవారు, మీరు మీరు తిరుపతి కిందనే, మనం పైన రాజకీయాలు వద్దనుకున్నాం కాబట్టి కింద మీరు మైక్ తీసుకొని ఇట్లా పెట్టండి ఎక్కడి దగ్గరైనా. తిరుపతిలో తిరుపతికి వస్తున్నటువంటి రెవెన్యూ కానీ, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, తర్వాత వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి సౌకర్యాల్లో కానీ, లడ్డులో కానీ మీరు మైక్ పెడితే చెప్పేస్తారు ఆశా గారు. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇదంతా సమస్య? మరి మనం మనం లోతుగా చర్చిస్తున్నామని అనుకోవద్దండి పెద్దలు ఎవరు కూడా. ఇప్పుడు లడ్డు విషయంలో ఎందుకు వచ్చింది? మేము లడ్డు తీసుకొని తెచ్చి ఇంట్లో ఫ్రిడ్జ్ లో కానీ బయట కానీ ఎక్కడ పెడితే మూడు రోజులకే బూజు పడుతుంది.
ఎందుకు బూజు పడుతుంది?
పాయింట్ అర్థం కావట్లేదు వెంకటేశ్వర రెడ్డి గారు, నేను క్లియర్గా చెప్తాను.
అందులో
ఒకటి ఏంటంటే సుప్రీం చెప్పింది మీరు చెప్తున్నారు. ఫస్ట్ సుప్రీం చెప్పిన దాని గురించి పురంధేశ్వరి చేసిన కామెంట్స్ ఒకసారి క్లారిటీ ఇద్దాం. ఏం మాడారనేది ఒకసారి.
Inquiry. The special investigation team is already there.
మీరు ప్లే చేసి మీరు
They're talking to various people there, whoever have been uh, in, uh, whoever are uh, have been in the uh, Laddu issue. They're all being interrogated by S I T. S I T will have to come up with its uh, report. So we will all have to wait for S I T. But for the court to say that the chief minister of a state does not have a right to speak, I think is uh, quite unfair, because the C M, as we all know, is the constitutional head of the state and he can talk on issues pertaining to the state. He did not comment on any extraneous of, uh, issue, but he commented on what was happening in his own state.
Okay
ఆశ గారు
ఆశ ఆశా గారు ఒక్క చిన్న మాట ఆయన మాట్లాడమనండి.
ఆశ గారు
చెప్పండి.
ఆశా గారు, కాన్స్టిట్యూషనల్ హెడ్ ఎవరండి?
సీఎం
కాన్స్టిట్యూషనల్ హెడ్ ఎవరు? గవర్నర్ గారు, చంద్రబాబు నాయుడు గారు కాదు.
రాష్ట్రంలో గవర్నర్,
అది కాదు,
అది అర్థం చేసుకోవాలి.
కేంద్రంలో రాష్ట్రపతి.
అది అర్థం చేసుకుని మాట్లాడాలి. మన నోటికొచ్చి మన అధ్యక్షురాలు అయిపోతే ఏది పడితే అది మాట్లాడకూడదు. కొంచెం అవగాహన ఉండాలి.
Okay okay control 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 please control
ఆవిడ
అదే కాదు అసలు ఆవిడ మాట్లాడే దాంట్లో పెద్ద బ్లండర్ ఉంది, బిగ్గెస్ట్ బ్లండర్.
please control.
ఆవిడ మాట్లాడి ఇంగ్లీష్లో మాట్లాడేసి బాగా తెలివిగా మాట్లాడి it's the biggest blunder what she spoke what.
Yes Venkateswara Reddy గారు
Asha గారు ఆశ గారు ఆశ గారు పురంధేశ్వరి గారు మాట్లాడుతున్న సందర్భంలో వారు ఏమన్నారంటే, ఇక్కడ చూడండి,
చెప్పండి.
వారు ఇక్కడ చూడండి, పురంధేశ్వరి గారు మాట్లాడిన సందర్భం ఏంది? నూరు రోజుల పరిపాలన సందర్భంగా ఎన్డీఏ సమావేశంలో ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు.
అరే నా అరే ఎవడున్నాడు పురుషా?
ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న సందర్భానికి ఈ లడ్డు వివాదం రాలేదు.
లక్ష్మణ్ రావు గారు
So
ఈ లడ్డు ఈ
ప్లీజ్, మీ పర్సనల్ టాక్ అంతా కూడా లైవ్ లో వస్తుంది, ప్లీజ్ మ్యూట్ చేసుకోండి.
అయ్యా అయ్యా మీరు ఒక మీరు ఒక విషయం మర్చిపోయి మాట్లాడుతున్నారు.
మళ్ళీ మీ టర్న్ వచ్చి అన్మ్యూట్ చేసుకుంటారు కానీ ప్లీజ్.
ఒక విషయం మర్చిపోయి అక్కడ ఆవిడ ఏమందంటే court never said that ఈ C M should not speak, but what court has said is before before investigation how can he comment.
Asha గారు ఆశ గారు నన్ను నన్ను కంటిన్యూ చేయనియండి, నేను కంప్లీట్ చేస్తాను.
That's what. చాలా తేడా ఉంది,
నా కాంటెంట్ నా కాంటెంట్ వెళ్ళిపోతుంది.
ఓకే, ఆన్సర్ చెప్తారంట, ఆన్సర్ తెలుసుకుందాం. ఓకే ఓకే వెంకటేశ్వర రెడ్డి గారు ప్లీజ్ కంటిన్యూ.
చాలా తేడా ఉంది. కోర్టు అన్నది వేరు, ఈవిడ మాట్లాడేది వేరు.
వెంకటేశ్వర
ఇక్కడ ఇక్కడ
సీఎం
రెడ్డి గారు
ఇక్కడ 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 చూడండి,
మాట్లాడకూడదని కోర్టు ఎలా అంటుందని అడిగింది ఆవిడ. It's a blunder blunder.
okay okay Answer తెలుసుకుందాం చిట్టిబాబు గారు.
If she doesn't know the meaning of uh, lawyer judge words, she should learn and uh, try to know the meaning. Meaning తెలియకుండా ఏదో నోటికి వచ్చింది మాట్లాడేస్తే చంద్రబాబుకి భజన చేయటం, చెక్క భజన కోసం
Okay okay
అయ్యో అదే
మాట్లాడే బీజేపీ మాట్లాడితే ఎట్లా?
okay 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 right.
sir మీరు ఉండండి, ఒక నిమిషం ఉండండి, మమ్మల్ని మాట్లాడినివ్వండి.
Venkateswara Reddy గారు ప్లీజ్ కంటిన్యూ, ప్లీజ్ కంటిన్యూ.
మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడుతారు తప్పకుండా. అయితే ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి సుప్రీం కోర్టు మీద భారతీయ జనతా పార్టీకి గౌరవం ఉంది. వారిచ్చే తీర్పులు కూడా ఖచ్చితంగా శిరసా పాటిస్తారు. అది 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 కాదు ఇక్కడ విషయం.
పురంధేశ్వరి గారు మాట్లాడుతున్న సందర్భం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి ఎగ్జిక్యూటివ్ పరిపాలనకు సంబంధించింది. తర్వాత వారు వారు ఏదైనా జరిగే విషయాల మీద స్పందించుకోకుండా ఎట్లుంటాడు? అది సుప్రీంకోర్టు కానీ ఎక్కడైనా కానీ స్పందించకూడదంటే ఎట్లా చెప్పండి?
అనలేదండి, స్పందించకూడదని.
మీకు ఈ అతని పరిపాలన అతని
Don't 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 change twist the words. స్పందించకూడదు అనలా. జడ్జి ఏం చెప్పాడంటే what what court has said is investigation జరగకుండా how can you pass pass judgement కలిసిందని ఇన్వెస్టిగేషన్ జరగకుండా how can you say that అని అడిగారు.
మీరు చిట్టిబాబు గారు చిట్టిబాబు చిట్టిబాబు గారు మీరు ఉండండి, మీ టైం వచ్చినప్పుడు మాట్లాడండి, నన్ను మాట్లా నన్ను కంటిన్యూ చేయనండి.
ఒక సీఎం అలా చెప్పచ్చా అని అడిగారు. మీరు దాన్ని ట్విస్ట్ చేసేది వచ్చేస్తారు ఎందుకు?
అట్లా కాదు, కాదు కాదు. ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి ఏ సున్నితమైన విషయమైనా కానీ ఏ విషయమైనా కానీ రాష్ట్ర ప్రభుత్వంలో పరిపాలన చేస్తున్నప్పుడు ఒక పాపులర్ గవర్నమెంట్ అధినేతగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు జరుగుతున్న విషయాన్ని చెప్పారు.
ఓకే ఓకే.
మీరు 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 ఇప్పుడు టెక్నికల్ గా విషయం మాట్లాడుతున్నారు కానీ మీరు ప్రజాభిప్రాయాన్ని సేకరించండి. ఈ రోజు ఈ రోజు ఈ రోజు తిరుపతి విషయంలో కల్తీ జరగలేదన్న విషయాన్ని చెప్పగలరా ఎవరన్నా?
హలో, డిబేట్లో ఉన్నాము, డిబేట్ inews
ఖచ్చితంగా మైక్ తీసుకొని బయటకు వెళ్తే ఖచ్చితంగా మన బండారం అంతా మొత్తం బయటపడతాయి.
అదే ప్రజల నుంచి స్పందన కాదు కదా, ఆధారాలతో కదా, ఉన్న తర్వాత కదా స్టేట్మెంట్ ఇవ్వాల్సింది అనేది చెప్తుంది కోర్టు.
ఇట్లా ఇక్కడ ఆశా గారు ఆశ ఆశ ఆశా గారు ముఖ్యమంత్రి గారు జరిగిన విషయాన్ని వారు చెప్పారు. సుప్రీంకోర్టు ఏంటంటే టెక్నికల్ గా ఏం మాట్లాడింది, మీరు రిపోర్ట్ చూసి ఎట్లా మాట్లాడింది, ఇంకొక రిపోర్ట్ తీసుకొస్తారు. అంటే ఇప్పుడు ప్రతిదీ ముఖ్యమంత్రి గారు ఏమన్నా ఆయన దర్యాప్తు చేస్తున్నారా? అట్లా అట్లా కాదు కదా. అధికారులు చెప్పిన దాన్ని, జరిగిన విషయాన్ని, ప్రజాభిప్రాయాన్ని, అక్కడ చాలా ఫిర్యాదులు వచ్చాయి రాష్ట్ర ప్రభుత్వానికి అక్కడ జరుగుతున్న విషయాల మీద. ఖచ్చితంగా వాటి గురించి మాట్లాడతారు. మాట్లాడకూడదు అంటే ఎట్లా? మాట్లాడిన దాంట్లో విషయంలో తప్పుందని అనుకోవచ్చు, కానీ అసలే మాట్లాడకూడదు, సుప్రీంకోర్టు దాన్ని మనం
అంటే
మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడతారు.
గౌరవించలేదు, బ్లండర్ అట్లా అనుకుంటే అట్లా కాదు కదా.
మాట్లాడకూడదని never said, Supreme Court never said మాట్లాడకూడదు అని అనలా.
Chittibabu గారు please, Chittibabu గారు ప్లీజ్ ప్లీజ్.
మా ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక్కడ చూడండి, ఇక్కడ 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 చూడండి, Bilkis Bano Bilkis Bano case దగ్గర నుంచి అన్ని దాంట్లో అన్ని విషయాలలో కూడా ప్రజలు స్వేచ్ఛాయుతంగా స్పందిస్తారు.
మళ్ళీ మళ్ళీ why you want twist the words, twist the words of court?
మీరు ఒక ఒక సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత ఒక విషయం వినా మధ్యలో కలగజేసుకోవాలి ఒక విషయాన్ని ఆశా గారు, అందరూ ఎస్ఎంఎస్ పెడితే మళ్ళీ ఆ కేసును రివ్యూ చేస్తారు. అంటే అప్పుడు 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 ప్రజల అభిప్రాయాన్ని సరిగా కాదనుకుంటారా? ప్రజలు స్పందించకూడదు అనుకుంటారా?
అట్లా అని కాదు
అరే
సుప్రీంకోర్టు అయినా
కదా, చెప్తున్నది
ఏం
ఎవరైనా కూడా ఈ
ఏంటంటే
మాట్లాడతారండి
దేశంలోని పౌరులు జరిగే విషయాల మీద ఖచ్చితంగా మాట్లాడతారు.
విచారణ చేసిన తర్వాత దాంట్లో తప్పుంటే బయట పెట్టాలి, కానీ విచారణ పూర్తి కాకుండా జరిగిందని ఎంతవరకు కరెక్ట్ అనేది.
ఇల్లాజికల్
ఓకే, ఒక్క నిమిషం వెంకటేశ్వర రెడ్డి గారు.
ఆ నేను నేనేమంటున్నానంటే
భజన చేయటం లాగా మాట్లాడితే
ఓకే, మీరు ప్యానెల్లో as a director, producer and as a actor Prakash Raj comments గురించి తప్పకుండా మీ దగ్గర నుంచి నేను ఒపీనియన్ తీసుకుంటాను.
ఆశా గారు, నేను చెప్పే ASHA గారు ఒక thirty second.
చిట్టిబాబు గారు ప్లీజ్, ఎందుకంటే ప్యానెల్లో మిగిలిన మెంబర్స్ కూడా ఉన్నారు.
అంటే కాదుగా, కోర్టు మాటలు కాదండి, కోర్టు వాక్య కోర్టు వ్యాఖ్యల్ని ఇట్లా వక్రీకరించకూడదు కదా.
మీ అభిప్రాయం తీసుకుంటాను, మీ అభిప్రాయం తీసుకుంటాను తీసుకుంటాను తప్పకుండా మీ యొక్క కామెంట్స్ కూడా పరిగణన తీసుకుంటాం.
చంద్రబాబు భజన చేయటం చేసుకోండి, కానీ కోర్టు మాటలు కూడా ఇలా వక్రీ.
ఓకే.